Damodara Devotional ఛానల్కు స్వాగతం. గురు పౌర్ణిమ. గురు పూర్ణిమ అనేది మనందరం ప్రతి ఒక్కళ్ళు వినే ఉంటారు. దీనినే ఏమని కూడా అంటారు? వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు కదా. విష్ణు సహస్రనామం మొదటిలో ఒక శ్లోకం వస్తుంది, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. దీని మీనింగ్ కూడా అందరికీ తెలిసే ఉండొచ్చు. మళ్ళొకసారి, వశిష్ఠుని మనవడు, పరాశర మహర్షి కుమారుడు, శుక మహర్షికి తండ్రి అయిన వ్యాసుడు భగవతత్వాన్ని మానవ జాతికి అందించిన దైవాంశ సంభూతుడు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అలాగే వ్యాసుని ఏమని అంటారు? వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే అని కూడా అంటారు కదండి. వ్యాసుడే విష్ణువు, విష్ణు రూపమే వ్యాసుడు అని చెప్పి చెప్తూ ఉంటారు. వ్యాస మహర్షిని వేదవ్యాసుడు అంటారు కదా. వేదవ్యాసుడు అనే పేరు ఎలా వచ్చింది? సోమకుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించాడు. అవన్నీ ఒకే రాశిగా విడదీయడానికి సాధ్యం కాని విధంగా ఉన్నాయి. అయితే అప్పుడు వ్యాసుడు ఆ వేదాలను విభజించి తిరిగి మనకు ప్రసాదించాడు. అందుకే ఆయనకి వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. వ్యాసుడు గొప్ప విజ్ఞాన పారంగతుడు. మహాభారత ఇతిహాసాలు రచించిన వ్యాసుడు ప్రాచీన పవిత్ర గాథలకు మూలమైన అష్టాదశ పురాణాలను సంకలనం చేశాడు. ఇవన్నీ చేయడం ఒక్క మానవ మాతృనికి సాధ్యమా చెప్పండి? అందుకే ఆయనను మహావిష్ణువు అవతారంగా భావిస్తారు. జగద్గురువులలో మొదటివాడు వ్యాసుడే. వ్యాస పూజ అంటే వేద పూజ, ఈశ్వర పూజ. దైవానుగ్రహం కావాలంటే మనకి గురువు ఆశీస్సులు లభించాలి కదా. ఒక శ్లోకం ఉంటుంది, గుకారో అంధకారస్యాత్ రుకార తన్నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతే అంటుంది గురుగీత. అంటే ఏంటి? గుకారో, గు అంటే మనలోని అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టి జ్ఞాన జ్యోతిని వెలిగించి దారి చూపేవాడే గురువు. అంతే కదండి. గురువు అంటే మన అంధకారాన్ని పోగొట్టేవాడే కదండి గురువు. మనలోని జ్ఞాన జ్యోతిని నింపేవాడే కదండి గురువు అంటే. గురువు అనేవారు మనకి ఆధ్యాత్మిక మార్గాన్ని బోధించే జ్ఞాన సంపన్నులు. వారిని గురువుగా పరిగణించి వారి శిష్యులు వారిని పూజిస్తూ ఉంటారు. గురు పౌర్ణమి నాడు మనం పూజించే వ్యాసుడు పలానా వ్యక్తి అని ఒక్కరిని గురించి చెప్పే పదం కాదు, అది పదవి. అది సకల కళానిధి, మహాజ్ఞాని అయిన వేదవ్యాసుడు పరంపరలో వచ్చిన, వస్తున్న, రాబోయే గురువులందరికీ చెందుతుంది.
అంది.
అందుకే వ్యాస పూర్ణిమ రోజు ఎవరి గురువులను వారు ఆరాధించుకోవచ్చు. కలియుగంలో ఈ సాంప్రదాయాన్ని ఆదిశంకరాచార్యులు ప్రారంభించినట్లుగా చెప్తారు. ఒకప్పుడు యతులు, సర్వసంగ పరిత్యాగులు పాటించిన ఈ పర్వదినం ప్రస్తుతం సామాన్య జనమందరం, మనలాంటి వారందరం కూడా జరుపుకోవడానికి వచ్చింది. నేపాల్లో ఇది ముఖ్యమైన పండుగ తెలుసా అండి. మన దేశంలో అనేక స్కూల్స్లో, కాలేజెస్లో గురు పూజ, వ్యాస పూజ అనేవి చేస్తూ ఉంటారు. శంకర పీఠాల్లో గురు పూర్ణిమ భక్తి ప్రపత్తులతో నిర్వహిస్తూ ఉంటారు. వ్యాసునికే మరో పేరు, ఏం పేరు? కృష్ణ ద్వైపాయనుడు. మానవ జాతికి మహోపదేశం చేసేవి వేదాలే కదండి. సోమరితనం పాపమని, కృషి చేసే వాడికే దైవం తోడ్పడతాడని, శ్రమలోనే సంపద ఉంది, ఉత్సాహవంతునికి విద్య లభిస్తుందని, మనస్సు ఎప్పుడూ శుభాన్ని కోరాలని, అన్ని ప్రాణుల్ని స్నేహబుద్ధితో చూడాలని వేదం వచిస్తోంది. ధార్మిక సేవకు వేదం మూలమని మనుస్మృతి పేర్కొంది. ఇలాంటి అద్భుత వైదిక వాంగ్మయం నేటికి మనకు లభించడానికి కారకుడు ఒకడే ఒక్కడు, వ్యాస భగవానుడు. మన పవిత్ర గ్రంథం భగవద్గీత. తిలక్, గాంధీ లాంటి వారిని కార్యోన్ముఖులను చేసిన భగవద్గీత మహాభారతంలోనిదే. అంతేకాదు, పాశ్చాత్య దేశాల సైతం గీతా గొప్పదనాన్ని ఇప్పుడు చాలా బాగా కీర్తిస్తున్నాయి. గీత ద్వారా భగవానునితో చెప్పించిన అనేక అంశాలు, మేనేజ్మెంట్ పాఠాలు అమోఘం. ఆ గీతాసారం ఒక్కటి మనం అమలు చేస్తే చాలండి, మన జీవితం అంతా మారిపోతుంది. వేదసారాన్ని పిండి పంచమ వేదమైన మహాభారతాన్ని అందించిన మహర్షి వేదవ్యాసుడు. ఏదైనా గొప్ప రచనలు చేసే వారిని వ్యాసుడు అనడం సహజంగా చూస్తూనే ఉంటాం. సామాన్యుల చెంతకు చేరడానికి భారతాన్ని రచించి మళ్ళీ భారత ఉపదేశాన్ని భగవద్గీత ద్వారా అత్యంత రమణీయంగా మనందరికీ అందించారు. అది శంకర్ల వారి భాష్యంతో భగవద్గీత జ్ఞానం అందరికీ మరింత చేరువయ్యింది. వ్యాస భగవాను తల్లిదండ్రులు ఎవరండి? సత్యవతి, పరాశరుడు. స్టార్టింగ్లోనే మనం చెప్పుకున్నాం కదా విష్ణు సహస్రనామంలో, పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. పరాశరుని కుమారుడు శుకమహర్షికి తండ్రి అయిన వ్యాసుడు అని చెప్పారు కదండి. ఆ వ్యాస భగవానుడు భారతాన్ని రచించడమే కాదు, అందులో తాను ఒక పాత్రగా పలుమార్లు దర్శనమిస్తాడు. భారత రచన సంతృప్తి చెందని వ్యాసుడు భాగవతాన్ని రచించి ధన్యుడయ్యాడు. వేదం ప్రభువులా అందరినీ శాసిస్తే, పురాణం మిత్రుడిలా కథారూపంలో ప్రబోధిస్తుంది. అంతే కదండి. వేదాలు నేర్చుకోవడం చాలా కష్టం. అదే పురాణాలు అనుకోండి, మనకి ఈజీగా అర్థమైపోతాయి. ఇలా భారతీయ సాంస్కృతిక మూల స్తంభాల నిర్మాతగా వ్యాసుడు అందరికీ పూజనీయుడయ్యాడు. ఒక నానుడి ఉంటుంది, వ్యాసోచిష్టం జగత్ సర్వం అన్నారు. అంటే వ్యాసుడు స్పృశించని అంశం లేదు, సమస్త వాంగ్మయాన్ని వ్యాసుడు పట్టుకున్నాడు అని. ఆయన జన్మించిన రోజే ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి. ఆధ్యాత్మిక జ్ఞాన ప్రదాతలందరికీ ఆద్యుడైన వ్యాసుడి పుట్టినరోజు పండగ గురు పూజోత్సవంగా కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతం కూడా ఆచరిస్తారు. శివభక్తులు శివశయన వ్రతాన్ని పాటిస్తారు. గురువు అనగానే మనందరికీ గుర్తొచ్చే శ్లోకం ఏంటి? గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే ఏంటి? గురువు త్రిమూర్తి స్వరూపుడు. బ్రహ్మ జ్ఞానాన్ని మనలో పుట్టించి విష్ణువై రక్షించి శివుడిలా అజ్ఞానాన్ని తుంచి మంచి చెడులను విశదీకరించి మానవతా విలువలు సద్గుణ సంపన్నతలు ఎలా పొందాలో నేర్పుతాడు. మనస్సు నుంచే కదండి ఆలోచనలు ఉద్భవించేయి. సర్వవ్యాపకమైన మనస్సు విష్ణు స్వరూపంగా భావించాలి. విష్ణుమూర్తి నాభి నుంచి బ్రహ్మ ఎలాగైతే ఉద్భవించాడో అదే మాదిరిగా వాక్కు కూడా మనస్సు నుంచే ఆవిర్భవిస్తుంది. బ్రహ్మ వాక్కు, ఈశ్వరుడే హృదయం. ఇలా మన వాక్కు, మనస్సు, హృదయం త్రిమూర్తాత్మకమై ఉంటాయి. త్రిమూర్తులు మనలోని త్రిగుణాలకు ప్రతీకలు. గురువు మనలో మంచిని సృష్టించి లోకంలో ఎలా జీవించాలో మనందరికీ నేర్పుతాడు. అమాయకత్వాన్ని, మోహాన్ని తుంచివేసే శక్తి సంపన్నుడు గురువు. అంతేకాదు, గురువు గుణాతీతుడు, రూపరహితుడు, భగవత్ సమానుడు గురువు. జ్ఞానాన్ని కోరేవారు తమ ఆధ్యాత్మిక గురువులు ఈ రోజు స్మరించి ఆరాధించి కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉంటాం కదా. భుక్తి విద్యలు కాక ముక్తి విద్యను బోధించే గురు దర్శనానికి స్మరణకు ఈరోజు విశిష్ట ప్రాముఖ్యత ఉంది. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, భుక్తి విద్యలు కాక ముక్తి విద్యను బోధించే గురువులు ముక్తిని మనకి ముక్తిని ప్రసాదించడానికి, మోక్షాన్ని ప్రసాదించడానికి, మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వైపుకి నడిపించే గురువులని మనము దైవంగా భావించి వారిని ఆరాధించాలి. ఇప్పుడున్న కాలంలో అసలైన మంచి గురువులను కనుక్కొని వారి దగ్గర ఉపదేశం పొందడం అన్నది చాలా కష్టతరంగా ఉండింది.
వీధికి ఒక గురువు పుట్టుకొస్తున్నారు, నేను ఇది నేర్పిస్తాను, నాకు ఇది తెలుసు అని చెప్తారు. అజ్ఞానం వాళ్ళకే సరిగ్గా తెలియదు, మనల్ని ఇంకొంచెం అజ్ఞానంలోనికి తీసుకెళ్తున్నారేమో అనిపిస్తుంది. ఇది నా అభిప్రాయం మాత్రమే. చంద్రుడు మనస్సును, సూర్యుడు బుద్ధి ప్రకాశింపజేస్తారు. మానవుల మనస్సులో అష్టమాదాలు, అరిషడ్వర్గాలు, అహంకారం, చిత్తం అనే పదహారు మలినాలు పూర్ణిమ నాడు గురునామ స్మరణతో తొలగిపోతాయి.
అహం
గురువును ఎందుకు స్మరించాలి, ఎందుకు దర్శించాలి, కృతజ్ఞతలు ఎందుకు తెలపాలి అనే సందేహం ప్రతి ఒక్కళ్ళకి సహజంగానే వస్తూ ఉంటుంది కదా. గురువు ఒక శిల్పి లాంటి వాడు.
ఒక
బండరాయిని చెక్కి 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 ఒక అందమైన శిల్పంగా ఎలా అయితే చెక్కుతారో అలాగ గురువు మనలోని కల్మషాన్ని అంతా చెక్కేసేసి మనలోని మలినాలను అన్నీ తీసేసేసి ఒక అందమైన శిల్పంగా మనల్ని మార్చేయగల ప్రజ్ఞాశాలి గురువు. ఒక మంచి గురువు మలిచిన శిష్యుడు సంస్కారవంతుడై సమాజానికి ఎంతో ఉపయోగపడతాడు. అలా గురువు సమాజ సేవ చేస్తున్నారు. ఎగ్జాంపుల్కి ఒక స్వర్ణకారుడు అంటే జ్యువెలరీ తయారు చేసేవాడు బంగారాన్ని సాన పెట్టి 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 ఎన్నో అందమైన చెక్కుళ్ళని చెక్కి ఒక ఆభరణాన్ని తయారు చేస్తే అది వేసుకున్న వారికి అందాన్ని ఇస్తుంది. అలాగే గురువు కూడా శిష్యులను సానబెట్టి సద్గురువులుగా నేర్పి పరిపూర్ణ మానవుడిగా మార్చి సమాజానికి అలంకారంగా అందిస్తున్నాడు.
ఇంకో ఎగ్జాంపుల్,
ఒక తోటమాలి ఉన్నాడు అనుకోండి, ఆ తోటమాలి ఏం చేస్తాడు? భూమినంతా నీట్గా చదును చేసి అప్పుడు విత్తనాలు చల్లి ఎరువులేసి నీరు పోసి అన్నీ చేయడం వల్లకి ఉపయోగపడే ఫలాలు పుష్పాలు ఎలా అందిస్తాడో అలాగే గురువు కూడా శిష్యులను సమాజానికి అలంకారాలుగా అందిస్తాడనమాట.
అందరి
గురువు మార్గదర్శకుడు. తన శిష్యులు ఏది ఎలా చేయాలో, ఎంతవరకు చేయాలో, ఏది మంచి ఏది చెడు అని నిర్ణయింపగలుగుతారు. వ్యాస మహర్షి మానవ జాతి అజ్ఞానాంధకారాన్ని పాలద్రోలి దైవత్వాన్ని చూపే శృతి స్మృతి పురాణాలు శాస్త్రాలు అందించిన గురువు. వేద విభజన చేయడం వల్ల వేద వ్యాసునిగా ప్రసిద్ధి పొందాడు. పుట్టుకతో నలుపు రంగులో ఉండడంతో కృష్ణ ద్వైపాయనుడు అని నామకరణం చేశారు. పుట్టిన వెంటనే తల్లి అనుమతి తీసుకొని తపోవనానికి వెళ్ళిపోతాడు. ఇతనికే బాదరాయణుడు, కృష్ణుడు అనే పేర్లు కూడా ఉన్నాయి.
ఈయనకి
బాదరాయణుడు అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా?
బదరికావనంలో తపస్సు చేసినందువలన ఆయనకి బాదరాయణుడు అనే పేరు వచ్చింది. అలాగే జగద్గురువైన శ్రీకృష్ణుని స్వరూపంగా ప్రకటితమవడం వలన కృష్ణుడు అనే పేరు కూడా వచ్చింది. ఇక వ్యాసుడు అనేది ద్వాపర యుగంలోని ఒక పదవి పేరు. ప్రతి ద్వాపర యుగంలోనూ ఒక వ్యాసుడు జన్మిస్తాడు. వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి కృష్ణద్వైపాయనుడిగా వేదవ్యాసునిగా మారాడు. ఈ విషయం తెలియని వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపించవచ్చు, కానీ అండి అది కరెక్ట్ అండి. ప్రతి యుగంలో కూడా ఒక వ్యాసుడు జన్మిస్తాడు. ఆయన వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించి కృష్ణద్వైపాయనుడు వేదవ్యాసుడిగా మారతాడు అని చెప్పి ఉన్న సత్యమే అండి. ఇది ఒక గురువుగారు చెప్తూ ఉండగా నేను విన్నానండి. నాలుగు వేదాలను తన శిష్యులకు బోధించి వారిచే ప్రచారం చేయించాడు కదా వ్యాసుడు. ఋగ్వేదాన్ని పైలుడు అనే శిష్యుడు, యజుర్వేదం వైశంపాయనునికి, సామవేదం జైమినికి, అధర్వణ వేదం సుమంతునికి బోధించాడు. వేదాల్లోని సారాలను పది మందికి చేరేలా చేసి సమాజంలో మంచి మరింత పెంచడానికి ప్రయత్నించాడు కాబట్టే ఆయన మనందరికీ గురువయ్యాడు. వ్యాస పూర్ణిమ రోజున ఈ క్రింది శ్లోకాన్ని పఠించి విష్ణు పురాణం దానమిస్తే అంతా మంచే జరుగుతుంది అని చెప్తున్నారు. ఏంటి ఆ శ్లోకం అంటే, శంకరం శంకరాచార్యం గోవిందం బాదరాయణం సూత్ర భాష్య కృతౌ వందే భగవంతౌ పునః పునః. దీని యొక్క అర్థం ఏమిటి అంటే, గురువు భగవంతుని కన్నా శక్తివంతుడు. ఆయన కోరికలను తీర్చడం అంటే ఎలాంటి కోరికలను తీరుస్తాడు? మనకి జ్ఞానపరమైన ఏదైనా విషయాలను తెలియకపోయినా మనకి జ్ఞానాన్ని అందించే కోరికను తీరుస్తాడు. శిష్యునికి ఏది అవసరమో అదే అందిస్తారు. గురువు గొప్పతనం గురించి వర్ణించిన ఒక మహానుభావుడు ఇలా అంటాడు, గొడుగు వర్షాన్ని ఆపలేకపోవచ్చు, కానీ వర్షంలో వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కదా, అలాగే గురువు కూడా ఆ గొడుగు లాంటి వాడు అని అన్నారు. కబీరు ఒకసారి అంటారు కదండి, గురువు గోవిందుడు అంటే భగవంతుడు ఇద్దరు ఒకేసారి దర్శనమిస్తే తాను గురువుకే ఫస్ట్ నమస్కరిస్తాను అని చెప్పి చెప్తాడు కదా. దీనికి కారణం ఏంటి? గోవిందుని గురించి వర్ణించి చెప్పింది ఎవరు? గురువే కాబట్టి. ఇదే ప్రభుపాదుల వారు కూడా హరే కృష్ణ ఇస్కాన్ వాళ్ళు చెప్తూ ఉంటారు, అవతారమూర్తులైన రాముడు కృష్ణుడు అందరూ గురువుల వద్దనే విద్య నేర్చుకున్నారు కదా. అందుకే మనం గురు పూర్ణిమ లేకపోతే వ్యాస పూర్ణిమ లేకపోతే ఆషాఢ పూర్ణిమ, ఇలాంటి పేర్లతో పిలువబడే ఈ గురు పూర్ణిమని మనందరం జరుపుకుంటూ ఉంటాం. గీతోపదేశం చేసిన కృష్ణుణ్ణి కృష్ణం వందే జగద్గురుం అని కీర్తిస్తూ ఉన్నాం కదా. తర్వాత కాలంలో అనేక మంది గురువులు ఉద్భవించారు. వేదాలకు భాష్యం రాసి అస్పృశ్యుడిలోనూ భగవంతుణ్ణి దర్శనమిచ్చిన ఆదిశంకర్లను, అలాగే లోక కళ్యాణానికి గురువే ప్రధానం కానీ కులం కారణం కాదని ప్రవచించి ఆచరించి అష్టాక్షరి మంత్రాన్ని జనులందరికీ ఉపదేశించిన శ్రీ రామానుజుల వారిని గురువుగా స్వీకరించారు. సదాచార సంపన్న వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం అని గురువులను మనం ప్రతి నిత్యం దేవుడి దగ్గర స్మరిస్తూనే ఉంటాం కదండి. గతంలో కాదు, నేటికి కూడా అనేక మంది గురువులు మన కళ్ళ ముందే ఉన్నారు. ఆదిశంకరాచార్యుల వారిలాగా, శ్రీ రామానుజుల వారిలాగా ఇప్పుడు మన కళ్ళ ముందు ఎంతో మంది గురువులు కనిపిస్తున్నారు. చిన్నజీయర్ స్వామి కావచ్చు, అలాగే ఇస్కాన్ గురువులు కావచ్చు, శంకర మఠంలోని గురువులు కావచ్చు, వీరందరూ అందరూ మనకి మంచి ప్రబోధించడానికే ఉన్నారు. కాబట్టి ఎవరో ఒక గురువును నమ్ముకొని ఆయన చెప్పిన దారిలో మనందరం వెళ్ళి ముక్తి మార్గాన్ని పొందుదాం. లాస్ట్గా ఒక మాట అండి, వేదవ్యాసుడు సాక్షాత్ విష్ణు స్వరూపుడు అని చెప్తాం కదండి. అందుకే శ్రీమన్నారాయణుడు భూమిపై ధరించిన ఇరవై రెండు అవతారాలలో ఒక దివ్యావతారం వ్యాసావతారం అని చెప్తారు. ఈ వీడియో మీ అందరికీ ఎంతో కొంత జ్ఞానాన్ని, నాలెడ్జ్ని అందించింది అని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా చేరాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.